రెండా?
రెండు ఫారం కోళ్ళు.
బాగానే ఉందా వెయిట్?
అంటే ఒక కేజీ
పద, కటింగ్ చేపించు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. మేమైతే ఇప్పుడు గుడివాడలో ఉన్నాం కదా, సర్లే అని చెప్పి చర్చి దగ్గర వర్క్ అయితే జరుగుతుంది. బయట నాపరే అన్నీ వేస్తున్నాం. సరే, ఇంకా గుడివాడ వచ్చిన తర్వాత ఫారం కోడి తినకపోతే ఎలాగా, అందుకని ఫారం కోళ్ళు కానీ వచ్చామండి. రెండు కోళ్ళు అయితే తీసుకున్నాం. రెండు కోళ్ళు ఇప్పుడు కటింగ్ చేపిస్తాం అన్నమాట. తీసుకెళ్ళిన తర్వాత పిల్లలందరూ ఉన్నారు కదా అని చెప్పి ఇంక తీసుకున్నాము. డైలీ కూరగాయలు అయిపోతుంది వాళ్ళకి, ఇంక అందుకని తీసుకున్నాం. వెళ్ళి ఇంకా వండాలి ఫారం కోడి.
కాదు, నువ్వు యాప్ వేసావనుకో నిన్ను మనసులో పెట్టేస్తాను.
దాని అవసరం అయ్యేదాకా నేను
అవసరం అయ్యేదాకా కాదు, ముందే అది అందే నేను వాళ్ళు ఇచ్చేస్తాను, నాకు కుదిరితే 5 లక్షలు కావాలి.
మీ అక్క వాళ్ళు మీ అక్క అమ్మని చెప్పి డబ్బులు తీసుకుంది. అవసరం వస్తే ఎవరి దగ్గర ఇప్పించుకుంటే.
270.
ఫోన్ చేస్తాను. బొమ్మర్రే మా
ఇచ్చావా?
160.
ఇగో.
సరే, మీరేమమ్మారు ఇక్కడ?
ఎంత వచ్చింది?
ఆ.
మా వారం కూడా
ఇప్పుడైతే మనం పారం కూడా తీసుకొని చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ అక్కడ పని అయితే వర్క్ జరుగుతుంది. నిన్న అయితే ఏం చేయలేదు, ఎందుకంటే ఫుల్ గాలి వాన. ఇక్కడైతే కరెంట్ తీసేస్తారండి గాలి వాన వస్తే, ఎందుకంటే కొంచెం పల్లెటూరు కదా, ఇక పొలాల్లో కాబట్టి ఏదైనా వైర్లు తెగిపడే అవకాశం ఉండిద్దని కరెంట్ తీసేస్తారు. మరి ఇంతవరకు అయితే రాలేదంట. మరి ఇప్పుడు వెళ్ళి చూద్దాం మనం కరెంటు మరి వచ్చిందో లేదో. ఆ ఎదురైతే వీళ్ళు గోడ తవ్వడానికి, గోడ కట్టడానికి అక్కడ తవ్వాలి. మరి వాళ్ళు ఎంతవరకు పని అయిద్దో ఏంటో చూద్దాము. మనమైతే ఇప్పుడు ఫారం కూడా తీసుకున్నాం కదా, వెళ్ళి అయితే ఈ వీళ్ళందరికీ వంట అది మొదలు పెట్టాలండి. వంట అయితే చేద్దాం. అదిగోండి మన వాళ్ళందరూ ఆల్రెడీ వచ్చేసి ఇక మన కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు వెళ్ళి అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా
చర్చి దగ్గర అయితే ఈరోజు వర్క్ జరుగుతుందండి. ఈ గోడకైతే పునాది తీస్తున్నాం చర్చిలో పిల్లలందరం కలిసి. మొన్న అయితే ఈ నాపరాలు అవన్నీ వేసాము, చూసుంటారు కదా మీరు వీడియో. ఈ ఎదరు కూడా నాపరాయి వేయాలి, కాకపోతే ఈ గోడ కట్టాలి, లేకపోతే నాపరాయి ఆగదని ఈ గోడ కడుతున్నాం ఆ సిమెంట్ రాళ్ళతో. అందుకని చెప్పి ఇంకా ఉదయాన్నే ఇంకా చర్చిలో యవనస్తులందరూ కలిసి ఈ పునాది అయితే తవ్వుతున్నాం. వర్క్ అయితే 3 రోజుల నుంచి చేస్తున్నామండి. వాళ్ళకి మూడో రోజు. కరెంట్ అయితే లేదు ఇవాళ అక్కడ చర్చి దగ్గర. రాత్రి వచ్చిన గాలి వానకి అక్కడ వైర్లు తెగిపోయి ఉంటాయి, కరెంట్ తీసేసాడు అనమాట. తోటకూర వండుతున్నారు ఇవాళ. తోటకూర తిని పిల్లలు పని ఏం చేస్తారు?
పిల్లలకి నాన్ వెజ్, పెద్దలు
అసలే వాళ్ళకి 3 రోజుల నుంచి నాన్ వెజ్ పెట్టలా పని చేపిస్తున్నాం, అల్లాడిపోతున్నారు. పిల్లలకి ఏం కూర వండుతున్నారు మరి? పిల్లలు గట్టిగా పని చేయాలంటే గట్టిగా తిండి పెట్టాలి.
పిల్లలకి పారం కోడి.
పారం కోడి అయితే 2 పారం కోళ్ళు అయితే తెచ్చామండి పొద్దున్నే. అంటే 3 రోజుల నుంచి వాళ్ళకి ఏం వండలా, వంకాయ బఠానీ, దోసకాయ, పప్పుచారు ఇవే పెడుతున్నాం. అవి తిని అయితే గట్టిగా పని చేయలేరు. ఇవాళ గట్టిగా పని ఉంది కాబట్టి ఏదన్నా వండి పెట్టాలని చెప్పి 2 ఫారం కోళ్ళు అయితే తెచ్చాము. ఎండ అయితే ఈరోజు బాగా తక్కువ ఉందండి. కాకపోతే ఏంటంటే గాలి అస్సలు వేయట్లేదు. నిన్న వచ్చిన గాలి వానకి కరెంటు తీస్తాడు, కరెంట్ లేదు. ఇంకా ఫారం కోళ్ళు అయితే వండుతున్నారు అనమాట, రెడీ చేసుకుంటున్నారు మొత్తం. నాకైతే మాత్రం తోటకూర వండుతున్నారు.
బాబు ఇదిగో
ఎవరికి?
ఇగో కాళ్ళ గుచ్చుకుంటాయి చూడండి. ఇగోండి అసలు ఎలా లేచింది చూడండి.
మంచినీళ్ళు వేసాను.
అందుకే చెట్లు వేసుకున్నాను. మీకు గాలి ఎత్తే బాగుంటుంది.
చిన్నల్లి ఇటు వచ్చే పైకి.
చెమటలు కక్కి ఆడతారులే బాగా. దాని మీద మనం అంత జాలి పడక్కర్లా. చెమటలు కక్కి కక్కి ఆడతారు.
కష్టపడి ఇప్పటిదాకా పని చేసాడని చెప్పి హార్లిక్స్ ఇచ్చారా?
ఆయన వీడియోలు మాట్లాడు.
మరి మనకు గుర్తుగా
మహిమా గారు తోటకూర వండేశారా? తోటకూర పులుసా, తోటకూర ఫ్రైయా?
ఫ్రైయేనండి.
హైదరాబాద్లో పనిచేసేటప్పుడు కూడా అంతే, వెజ్ నాన్ వెజ్ షిఫ్ట్లో వెళ్ళేవాళ్ళు అనమాట. దీన్ని ఎక్కడ పెట్టారనమ్మా ఈ వాచ్? ఇక్కడ ఉంది.
మహిమా గారి పని అయిపోయింది. ఇంకా నువ్వు ఎక్కావా డ్యూటీ?
మా అమ్మ ఆరాట పడుతుంది కిందకి వెళ్ళడానికి.
అది చూసి కట్టేస్తావా?
మట్టి పని చేయలేదు కానీ.
కిందకి వెళ్ళి ఇప్పుడు పని చేసి ఉప్మా వండారా? గోధుమ అన్నమా?
ఇప్పుడు మనం ఫారం కోడి
ఏం చేస్తున్నావు? 2 కేజీలన్నర కూర వచ్చిందండి.
కూర
ఫారం కోళ్ళు 2 కోళ్ళు పెద్ద కోళ్ళు దొరికినాయి మంచి. ఇవాళ బుధవారం 2 కేజీలన్నర కూర అయితే వచ్చింది. కట్ చేసిన తర్వాత కాటా పెడితే.
ఇప్పుడు దీన్ని మనం కొంచెం ఏరాలు ఉండు, అంటే ఉప్పు కారం కలిపి పెట్టా, కొంచెం ఏరాలు దాన్ని ఉండు.
ఏంటి మళ్ళీ అన్నీ కలిపేసి అవి కొయ్యి బారుగా ఉన్నాయి అన్నీ ముక్కలు ముక్కలు కోసి అవి లాస్ట్లో ఇద్దే కానీ మళ్ళీ బైకులు ఆరాలిగా.
కోద్దాం. అదే ఏరాలు.
ఆ బైకులన్నీ ఏరి బైకులు చేరపెడుతున్నావా? సాల్తీలు కూడా బాగానే వచ్చినాయి.
ఎక్కువే వచ్చినాయి కదా, కోడి పెద్ద కోడి కదా.
2 లెవర్లు, 2 కందనకాయలు, 2 గుడ్లు సేర్లు, గుడ్లు సొన. దానికి వేరేది పెట్టుకో గిన్నె. కొవ్వు ఉన్నట్టుంది కోడి, బాగా ఆయిలీగా ఉంది. ఉప్పు కారం వేసి కలిపి పెట్టేయండి.
కలిపేసా, టైం పట్టేలా ఉందిలే వండేసరికి.
చెప్పవే మరి.
చెప్పాను, ఫస్టే చెప్పా, ఉప్పు కారం కలిపి పెట్టాను. ఈ బోన్స్ అన్నీ దుమ్ములు చారు పెడతాను.
మంచి రుచిగా ఉండిద్దండి. చింతపండు చారు కంటే ఎలాగో బోన్స్ ఉన్నాయి కాబట్టి ఉన్నప్పుడు వాటిని అయితే ఉపయోగించుకుందాం మనం. లేనప్పుడు ఎలాగో చింతపండు రసం, మిరియాల రసం, టమాటా రసం ఇవన్నీ పెట్టుకుంటాం కాబట్టి ఇప్పుడు ఎలాగో ఈ బోన్స్ ఉన్నాయి కాబట్టి ఈ బోన్స్ అందులో వేసిన ఎలాగో నవ్వలేం. ఈ బోన్స్ సూప్ లాగా, అది సూప్ కాదు చారే ఇది, అన్నంలో కలుపుకొని ఈ కూర నంచుకొని తినేయొచ్చు చక్కగా, ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట.
ఆ మెడలో కాళ్ళు ముక్కలు, ఆ రెక్కలు అవన్నీ తీసి.
మా ఆయన ఫేవరెట్ అండి ఇది దుమ్ముల చారు.
ఇంకా అటు కూడా ఉంది చూడు రెక్క ఒకటి ఆ సైడ్, అదే ఇంకోటి ఉంది చూడు, అది వద్దా?
ఇంకా అన్నం దాంట్లోకి అన్నీ తీసేసి సరిపోదు మళ్ళీ,
కండున్నాయి ఏ మాకులే, కూరలో బాగుంటాయి. మరి బైకుల్లో ఉన్నాయి మెడలో అలాంటివి తీసేస్తే ఆ చారులోకి టేస్ట్ కోసం వేసుకుంటే బాగుంటాయి.
సరిపోద్దా?
బైకులు ఉన్న వరకు వేసి ఇంకా కాలు ఉంది చూడు, అయ్యొద్దులే మరి.
మెడలది ఏది?
కాలు ఉంది చూడు, కాలు అదే కాలు కనబడతలేదు నీకు?
ఇదే
రెక్కలు, రెక్క అక్కడ మధ్యలో ఉంది సెంటర్లో, అది రెక్కేగా.
ఏదే చాలే.
సరిపోతాయిలే ఈ చారులోకి ఇవన్నీ. ఇక బైకులు చారు పెట్టి.
ఇగోండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే ఫారం కోడి మన ఊర నాటు స్టైల్లో వండుతాము. అంటే ఇది మీరు ఆల్రెడీ చాలాసార్లు చూశారు. మా వాళ్ళకి అదే ఇష్టం అండి అలా వండడమే.
కాకపోతే ఈరోజు ఇంకా కష్టపడి పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే వండుతున్నామండి.
నువ్వు చెప్పు, నా గొంతు పోయిందిగా
ఎందుకు గొంతుపోయింది నీకు?
మరి. పని, ఎండ, వేడి, కూలింగ్ వాటర్ తాగేసి.
మొన్నటిదాకా ఎండ, నిన్నంతా గాలి వాన, కరెంట్ ఒకటి లేదు మాకు. ఈ పూట వచ్చిద్దో రాదో తెలియదండి, ఏం చేయాలో అర్థం కావట్లా మరి నైట్కి.
నిన్న సాయంత్రం 4 గంటలకు పోయింది కరెంటు, ఇంతవరకు రాలేదు. బయట పెట్టేస్తున్నాను.
టైం అయితే ఇప్పుడు 12 అవుతుంది. ఇంకా ఈ కూర ఈ చారు అన్నీ వండేస్తే, అన్నం వండేశారా?
అన్నం తోటకూర వండాము.
అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేస్తావా? ఇలాగే బాగుండిద్ది, మంచి రుచిగా వచ్చిద్ది.
ఇగోండి ఉల్లిపాయలు వేసాను నేను ఆల్రెడీ. ఉప్పు కారం పసుపు కొంచెం ఆయిల్ కలిపి పెట్టేశాను పొద్దున్నే. ఇప్పుడు అయితే ఉప్పు కారం వేసాను. ఇదైతే కొబ్బరిను పచ్చి మసాలా ముద్దండి, ఇది వేస్తున్నాను. కొంచెం కొంచెం చారులా కొంచుదాము. ఇదైతే అల్లం వెల్లుల్లిపాయ, ఇది ఆల్రెడీ మనం కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకుందాం ఉప్పు. అలాగే పసుపు, కారం కూడా వేస్తున్నా.
2 స్పూన్లు కారం అయితే వేసాను. ఆల్రెడీ ఇందాక ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవి ఏంటంటే మనం కుక్కర్ విజిల్ తీసేసిన తర్వాత ఉడకపెడతాం కదా, అప్పుడైతే వేసుకుందాము.
ఇది తీసేయమ్మా, ఇది కావాలి.
ఇవి వేసేస్తాను, అది తీస్తాను. ఇవి వేసేనా?
వేసే ఉడికితే పొయ్యి వెళ్తుంది అది నాలుగు.
చిన్న అదే చిన్న కత్తిపీట ఎక్కడ ఉందో చూసి. ఎక్కడ పెట్టేశారు ఇల్లు? నిన్న వర్షం పడింది.
ఇదిగో. ఏంటి అన్నం వండారు?
ఇవి నీట్గా కడిగినాయండి, మళ్ళీ మీరు అలా వేసేస్తున్నాను అనుకోవద్దు. నీట్గా కడిగిన తర్వాతే నేను క్లీన్ చేసి పక్కన పెట్టాను.
ఉప్పు అవి కలిపావు అయ్యో.
ఉప్పు కారం కలిపి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడైతే ఇక ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఆయిల్ కూడా వేస్తున్నాను. కొంచెం పట్టిద్ది వేద్దాము, ఎందుకంటే ఆల్రెడీ నేను ముందు కొంచెం ఆయిల్ వేసి కలుపుకున్నా, ఇక అది ఇది సరిపోద్ది. ఇప్పుడు ఇదైతే చక్కగా కలిపేసుకుందాం. కలిపేసి వాటర్ పోసి అయితే మనం పొయ్యి మీద పెట్టేసేద్దాం. ఇక సరిపోయిందంటావా వాటర్? అంటే మనం డైరెక్ట్గా అన్నీ కలిపేసాం కాబట్టి కొంచెం తెల్లగా అనిపిస్తుందండి. ఇది ఆయిల్లో ఉడికేసరికి మనకి కూర అనేది కలర్ఫుల్గా వచ్చింది. ఇంకొంచెం వాటర్ పట్టవచ్చు, వేస్తాను. పారం కోడి కాబట్టి ఇది నాటుకోడి కంటే గట్టిగా ఉండిద్ది. ఖచ్చితంగా మనం ఒక 10 విజిల్స్ అయితే పెట్టుకుందాం దీన్ని.
గిఫ్ట్లో వేసేస్తాలి టీలు టిఫిన్లు కాదు.
డిప్పలో వేసి ఎత్తేది ఉండదు రేటు.
అటు దగ్గర అటు వేసేయండి,
ఇవాళ
రాళ్ళు అందించాలి కమ్మా.
ఆ రాయి అందితే పిల్ల జ్వరం వచ్చింది.
అటు మట్టి అటు వేసేస్తే దాన్ని కూడా అక్కడే చాలా తవ్వుకొని వచ్చేస్తున్నాడుగా.
అందించాలంట పిల్ల ఈ దెబ్బకి. ఆహా, అప్పుడేమో ఆ పిల్ల హనీ వాళ్ళ అక్క చర్చి పనికి వచ్చి ఆ పిల్లకి పెళ్ళి అయిపోయింది. ఈ పిల్ల ఈ దెబ్బకి మళ్ళీ ఈ పిల్లకి పెళ్ళి అయిపోవాలి.
మీకు మంచి జాబులు వస్తాయి, మంచిగా సెటిల్ అవుతారు మీరు.
మీకు మంచి జాబ్స్ వస్తాయిలే.
అదే
ఎవరికి ఏదో ఒకటి.
దేవుడు రాసేస్తాన్నారా మీ ఎగ్జామ్?
వాళ్ళైతే ఇప్పటిదాకా తీసారండి కష్టపడి చాలాసేపు, ఒక అరగంట సేపు అయితే ఆపకుండా తీసి ఇంకా పక్కకి వెళ్ళి కూర్చున్నారనమాట. వీళ్ళు ఇప్పటిదాకా ఎత్తి అక్కడ కూర్చున్నారు. ఇంకా మిగతా వాళ్ళు అయితే వాళ్ళు కూర్చున్నప్పుడు వీళ్ళు తీస్తున్నారు. ఇంకా వీళ్ళు దిగి రంగంలోకి వీళ్ళు ఒక పక్క నుంచి అయితే తవ్వుతున్నారు అనమాట మట్టి. పాపం గాలి లేక చెమటలు అయితే పట్టేస్తున్నాయి. గాడి చాలా కష్టం అండి ఇది తీయడం, మనకు అందులో అలవాటు లేదు కదా పని. ఇక్కడైతే చీమలు అయితే వచ్చేసినాయి మొత్తం, గండి చీమలు. ఈ గండి చీమలు ఉన్నాయని చెప్పి ఇక్కడైతే ఆపారు పని. అరే ఈ పావట్లా ఇక్కడ మంట ఏదో ఒకటి పెట్టండి. గమేషన్ లాంటిది ఏమన్నా వేస్తే అయిపోతాయి. దాన్ని గాడి మొత్తం తడిసిపోయాడుగా, వెళ్ళిపోతున్నా ఇంకా.
మరి ఆ వీడియో నీ దాంట్లో తీసుకో.
కుక్కర్ విజిల్స్ పెట్టేసావా?
కుక్కర్ విజిల్స్ పెట్టా, విజిల్ రావడానికి టైం పట్టిద్ది. ఈ లోపు అయితే ఈ బొయ్యికల చారు పెడదామని చెప్పి ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇందులో అయితే వేసాను. ఇదైతే చక్కగా ఎర్రగా వేగిపోవాలి. దానికోసం అయితే కరెంట్ లేకపోయినా మహిమ గారు అయితే చేతులతో తీసిందండి టమాటా జ్యూసు. ఇదిగోండి
కష్టపడి పాపం చేత్తో తీసి.
తీసింది. దానికోసం చింతపండు కూడా నానబెట్టాను బొయ్యికల చారు కోసం. ఇవి ఎర్రగా వేగాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే చారు కోసం వేపుకుంటున్నాం కదండి, ఇవైతే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడైతే ఇందులో అల్లమును మసాలా మొత్తం వేసేసుకుందాము. అల్లం ఇది కూడా వేపుకుందాం కొంచెం పచ్చివాసన పోయే వరకు. ఇదిగోండి ఇది ఇలా వేగుతుంది కదా, ఇందులో బోన్స్ కూడా వేసేసుకుందాం మనం.
తీపి మరీ ఎక్కువ ఏమో కదా తినరు, ఊరినే లైట్గా
ఆహా అసలు వేయండి, అసలు వేయను.
అసలు అయిపోతే బాగోదు, చిటికెడు వెయ్యాలి.
ఇదిగోండి ఇందులో ఈ బోన్స్ కూడా వేసేసుకున్నా. అల్లం పేస్ట్ అది వేసిన తర్వాత మంచి కమ్మన వాసన వస్తుంది. ఇదైతే వేగుతుంది కదా, ఉప్పు పసుపు వేసుకున్నాం మనం. కల్లుప్పు పసుపు వేసాను. ఒకసారి అయితే కలుపుదామండి.
ఇది ఇలా వేగుతుండగానే కారం కూడా వేసేస్తాను నేను ఇందులో. ఇది నార్మల్ బాయిలర్ చికెన్ లాగా వాటర్ వచ్చే వరకు మగ్గించడం అట్లా ఏం అవసరం లేదండి. కూర అయితే మగ్గించుకోవచ్చు అండి కూరకి. ఇది చారు కాబట్టి డైరెక్ట్గా వేపేసుకోవచ్చు. కారం కూడా వేసేసాను కదా, ఒక్క నిమిషం వేగనిచ్చి ఇందాక ఏదైతే మనం టమాటా రసం అది తీసుకున్నాం కదా, ఆ టమాటా రసం కూడా వేసేద్దాం ఇందులోనే. ఇదిగోండి టమాటా రసం తీసుకున్నాం కదా, ఇదైతే వేసాను. ఇప్పుడు మనం ఈ టమాటా రసం వేసిన తర్వాత ఆ టమాటా రసంలోనే కొంచెం ఉడకనిద్దాం బాగా. దీన్ని ఉడికిన తర్వాత చింతపండు పులుసు అనేది పోద్దాము. ఓకేనా? ఇదైతే ఉడకాలి. ఇంకా కుక్కర్ అయితే విజిల్ అయితే రాలేదు ఇంతవరకు. అది విజిల్ వచ్చిన తర్వాత దాన్ని అప్పుడు మీకు చూపిస్తాను ఆపేసిన తర్వాత. ఓకేనా? ఇప్పుడు ఇదైతే ఉడకాలి. ఇప్పుడైతే టమాటా వేసిన తర్వాత రసంలో ముక్కలు అయితే ఒక పావు గంట సేపు ఉడకపెట్టానండి నేను. ఎందుకంటే ఆ టమాటా రసంలో ఉడికిన ముక్కలు మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే పులుసు పోసేసుకున్నాము. చింతపండు పులుసు అయితే నేను వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ మనకి ఎన్ని కావాలంటే అన్ని వాటర్ వేసుకోవచ్చు, పులుపుకు తగ్గట్ట.
మనకి అంత పులుసు కావాలంటే అంత వాటర్ పోసుకోవాలండి ఇందులో. ఇది పులుసు చిక్కగా కంటే ఇది పలుసుగా ఉంటేనే చాలా బాగుండిద్ది, అంటే చారువా లాగా అనమాట.
ఇదిగోండి, అదైతే సరిపోతుంది. అది ఇక మనం కనీసం ఒక ముప్పావు గంట సేపైనా మరగాలి, అది ఉడకాలి కదా. ఇప్పుడైతే మనం అందులో కొంచెం కొత్తిమీర వేస్తాను నేను. కొత్తిమీరలో ఉడికితే రసం అనేది భలే ఉండిద్ది అనమాట. మనం ఏ చారులో అయినా కొత్తిమీర వేసుకుంటే బాగుండిద్ది.
ఏ పైన ఏంటి మీరు?
ఓకే అండి, ఇంకా అదైతే దాన్ని అలా వదిలేద్దాము, చక్కగా ఉడికి ఉంటుంది.
ఎంతవరకు వచ్చి
అయిపోయింది, లాస్ట్కి వచ్చేసాము. చారు అయితే అయిపోయింది.
ఆ పైన రేకుల పైన రేకు ఎగిరిపోతుంది కదా, ఐరన్ రేకు. ఈ తాటి పట్ల అవన్నీ కట్టేసి వచ్చాయి ఇప్పుడు దాకా.
అదే నిన్న గాలి వాన పెద్దగా వచ్చిందండి గుడివాడలో. ఇక రేకు పైన వేసింది అయితే ఐరన్ రేకు ఒకటి వేసాము కారకుండా. అది కట్టిన ఊడిపోయి ఓ ఎగురుతుందని చెప్పి ఇక వీళ్ళు పైకి వెళ్ళి కట్టారు. ఈ లోపు వచ్చేలోపు నేనైతే నా వంట కానిచ్చేసాను అనమాట.
అయిపోయింది ఇది.
ఇది అయిపోయిందండి. ఇంకొక 5 నిమిషాలు మరిగితే ఆపేద్దాము. ఈ కర్రీ అయితే విజిల్స్ తీసేసాను. తీసి కళాయిలోకి తిరగొట్టేసి గుడ్లు అనేవి వేసేసాను ఇందులో ఇప్పుడే. మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి టైం పట్టిద్దని అందుకని మీకు చూపించలేదు. ఇదండి, ఇదైతే ఈ గ్రేవీ ఏమీ లేకోకుండా ముక్క కంటికిపోయేలాగా 10 పెట్టా.
10 విజిల్స్ పెట్టావా? ఒంటి గంట అయిపోతున్నట్టుందిగా. ఇంకా మన వాళ్ళకి కొనత్తే వేరుగా ఆకలేస్తూ ఉంటుంది.
అయిపోయింది, ఒక 5 నిమిషాలు అయిపోద్ది. ఇది అయిపోయింది, చారు అయిపోయింది.
కానేస్తే ఫాస్ట్గా ఇక తాగిచ్చేద్దాం.
ఓకే అయిపోయింది, ఒక 5 నిమిషాలు అంతే.
ఆయన అదే అంటున్నాను.
కానీ ఆకలేసేయండి ముందు, వీళ్ళకి ఆకలేసేయండి 1 అవర్ వరకు.
అన్నం పెట్టుకొస్తాను.
దాని కూడా తిండంట.
నీళ్ళు
బాటిల్స్తో పెట్టేసి వాసన 2 బాటిల్స్ ఇచ్చి వాళ్ళే వాష్ చేసుకొని తాగుతారు వాటర్. ఇక పని నుంచి భోజనానికి అయితే దిగారు. ఇక కూర కూడా వండేసి చారు కూడా అయిపోయింది కాబట్టి ఇక భోజనాలు అయితే చేసేస్తున్నారండి అందరూ. ఆ మిగతా వాళ్ళని కూడా రమ్మను, డానుని కూడా వచ్చేయమను.
ఇదిగో నీళ్ళు పోసుకుంటావా? అన్నం పెట్టేనా?
నీళ్ళు పోయొద్దు, వచ్చేసి.
అన్నం పెట్టి, అన్నం పెట్టేసి వస్తా. అవి ఇక్కడ పెట్టేసి.
కొంచెం కూర వేసి. నేను వేస్తాను, నువ్వు కూర వేసుకుంటాను.
వేడి వేడి అన్నం చేతులు తీయండి.
ఇగో తోటకూర ఎవరికైనా కావాలండి. నీకు ఇక్కడ ఉంది, వండేస్తా.
పులుసు ఉంది అది వేసుకో.
మంచి చారు పెట్టా. ఏండి?
మహిమకి ఇవ్వలేదు నాకు తినవా? ఆహా.
చారు వేసుకోండి. చారు కలుపుకొని, మాంసం చారు కలుపుకొని ఆ కూర నంచుకొని తినండి. అయినా బండి.
కనిపించలేదే బయట. చూసా, అటు కూడా కనబడినావు.
వీళ్ళైతే ఇప్పుడు దాకా కష్టపడి వచ్చి ఇంకా అన్నం అయితే తినేస్తున్నారండి. మంచి ఆకలి మీద ఉన్నారు. పొద్దున్న 7 కాడ నుంచి పాపం పని అయితే చేశారు కష్టపడి. పునాదులు అన్నీ తవ్వారు వీళ్ళు. ఇంకా మంచి ఆకలి మీద ఉన్నారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నారు. మరి అంటే ఏం కావాలి నీకు? చారు కావాలా? దుమ్ముల చారు వేసుకో, బాగుండిద్ది.
బాగుందా రాజు? సరిపోను.
బైకుల చారు.
ఆయనకే ఉంటాడు.
మన పని మనం చూసుకోవడం సైలెంట్.
చారైనా హేమంత్ పనిగాడికి చూడు.
అమ్మాయి ఎలాగని?
ఎండ తక్కువగా ఉంది కాబట్టి కూలింగ్ తొందరగా చూసావా?
అవును.
లేకపోతే అసలు మనకి కూల్ అవ్వట్లా.
బాగా కాలింది ఒక్కొక్కరికి.
బాగా కాలింది ఇవాళ. తేజాగడ ఏంటి చారు వేసుకోవాలా? బైకుల చారు.
చేసుకుంటాడు నిదానంగా చేసుకో.
ఎవరైనా చదువుకునేవాళ్ళైనా ఉద్యోగాలు చేసేవాళ్ళైనా కష్టపడి సుఖపడచ్చు అంటే కానీ సుఖపడి కష్టపడలేరు.
కష్టపడలేదు.
చిన్నప్పటి నుంచి
అందుకే ఇప్పుడు కష్టపడితే
వీళ్ళు ఇప్పుడు కష్టపడితే రేపు సుఖపడతారు.
చిన్నప్పటి నుంచి నలగాలి, నిలబెట్టి
ఇంకెవరికైనా దుమ్ముల చారు కావాలా?
చేసుకోవాలి.
రేపు ఏదన్నా పెద్ద కష్టం వచ్చినా వీళ్ళకి కష్టంగా అనిపించదు అది. ఇప్పుడు కష్టపడ్డారు కాబట్టి అప్పుడు అది కొంచెం తక్కువగా కనిపించింది వీళ్ళకి,
అది అందులో వేసుకుంటావా?
ఆడ వెరైటీ టేస్ట్ ఆడ చేసే.
ఫేస్ చేయగలుగుతారు.
అయిపోయిందా?
అందరికీ వడ్డించాక లాస్ట్లో పెట్టుకున్నాగా బట్టి బైక్లే మిగిలినాయి. బాగుంది, కూర బాగుంది, చారు కూడా ఎక్సలెంట్గా ఉంది.
దుమ్ములు చారిపోతుందంట.
దుమ్ముల చారు కూడా బాగుంది. పిల్లలు కూడా బాగా పనిచేశారుగా, మంచి ఆకలి మీద కడుపు నిండా తిన్నారు ఫాస్ట్గా. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత అందరికీ పెట్టి లాస్ట్లో అయితే నేను పెట్టుకున్నా. కూర కూడా చక్కగా అయిపోయింది. మిగిలితే అలా రెండు ముక్కలు వేసాం. ఇంకా
ఇది మిగిలింది అంటే ఒకళ్ళు తినలేదండి, వాళ్ళు 4 గంటలకు తింటారు, అందుకని ఒకళ్ళు మిగిలింది.
ఆ మొక్కల వరకు చారు అయితే కొంచెం ఉంది, కొంచెం ఉంది చారు. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఫుల్గా కడుపు నిండా తిన్నాం. అది విషయం ఇవాళకి.
సూపర్.